హాయ్ అండి, నిన్న వినాయక చవితి రోజు ఇంకొక ఎకరన్నర మిరపతోట అయితే వేత అయితే వేసాను. మొత్తం ఎకరన్నర వేసాను. నిన్న ఆగస్టు 31వ తారీఖున ఒక ఎకరన్నర అయితే వేసాను. మరలా నిన్న వినాయక చవితి రోజు ఇంకొక ఎకరన్నర మిరపతోట అయితే వేశాను. మొత్తం 3 ఎకరాల వేత అయితే వేసాను 10 రోజుల గ్యాప్ తోటి. మొక్కలు వేసిన రోజే మేము నౌకరాను బియ్యాన్ని రెండు కలిపి మందలు మొత్తం చిమ్మాలి, మకిల మెట్ట జలగల నుంచి కాపాడుకోవడానికి. మకిల మెట్ట జలగలు మొక్క యొక్క కాండం భాగాన్ని తొలుచుకొని అయితే తింటాయి. కాండం భాగాన్ని తొలుచుకొని తిని మొక్క ఎండిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. పైన తోట ఉన్నటువంటి లేయర్ మొత్తం పోతుంది, అది తినేస్తాయి. వీటి నుంచి కాపాడుకోవడానికి మనం నౌకరాన్లో బియ్యాన్ని కలుపుకొని లేదా తవుడును కలుపుకొని మందలు మొత్తం చిమ్ముకోవాలి. మకిలా మెట్ట జలగలు ఉన్నట్లయితే అవి చనిపోతాయి. ఎక్కువగా గట్లలో అయితే ఉంటాయి ఇవి మెట్ట జలగలు. గట్ల నుంచి చిన్నగా చేను లోనికి మొత్తానికి స్ప్రెడ్ అవుతాయి. అవి స్ప్రెడ్ కాకుండా అవి ముందుగానే వాటి నుంచి రక్షించుకోవడానికి మనము నౌకరాను బియ్యంలో కలుపుకొని లేదా తవుడులో కలుపుకొని మొత్తం మందలు మొత్తం చిమ్ముకోవాలి. ఇలా చిమ్ముకున్న తర్వాత నెక్స్ట్ ఒక 1 వీక్ గ్యాప్ ఇచ్చుకొని లేదా 3 రోజులు గ్యాప్ ఇచ్చుకొని మనం రోగార్ని పిచికారీ అయితే చేసుకోవాలి. రోగారు కూడా ఈ మెట్ట జలగలు, ఈ మకిలు లేదా దోమ అన్నిటికీ అన్ని విధాలుగా అయితే ఉపయోగపడుతుంది రోగారు అయితే. మా ఊర్లో అయితే మాకున్నటువంటి పొలానికి నల్లరేగడి పొలానికి మెట్ట జలగలు అయితే ఉంటాయి. ఈ మెట్ట జలగలు లేదా మకిలు నల్లగా చిన్న చిన్నవి అయితే ఉంటాయి ట్రిప్స్. వాటి నుంచి కాపాడుకోవడానికి మనము ఈ పద్ధతిని అయితే ఉపయోగిస్తాము. యాక్చువల్గా అయితే నిన్నే వాడాలి. నిన్న కాస్త వర్షం పడటం వల్ల నిన్న లేట్గా అయింది చేను. 6 గంటలకేమో మొత్తం వేత అయితే ముగిసింది. చిమ్ముకోవడానికి ఆస్కారం అయితే లేదు, వర్షం అయితే పడుతుంది. ఈరోజు కొంచెం తుప్పరగా అయితే వర్షం అయితే పడుతుంది. అయినా సరే మనం ఇదైతే చిమ్ముకోవాలి. 100% ప్రొటెక్షన్ అయితే ఉంటుంది మెట్ట జలగల నుంచి.